తెలంగాణ రాష్ట్రంలో పెరుగుతున్న సైబర్ నేరాలను అరికట్టేందుకు ప్రజల్లో అవగాహన కలిగేలా తెలంగాణ సైబర్ సెక్యూరిటీ బ్యూరో టీజీసీఎస్బీ ఆధ్వర్యంలో సైబర్ మోసగాళ్లను దూరం పెట్టండి, ఫ్రాడ్ కి ఫుల్ స్టాప్ పెట్టండి అంటూ రామగుండం పోలీస్ కమిషనరేట్ నిర్వహించిన అవగాహన సదస్సులో పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. అలాగే ఫ్రాడ్ కా ఫుల్ స్టాప్ పోస్టర్ ఆవిష్కరించారు. టీజీసీఎస్బీ పోస్టర్లు, ఆడియో క్లిప్పులు, జింగిల్స్, ఇతర అవగాహన అంశాలు ముఖ్యమైన ట్రాఫిక్ జంక్షన్లలో, రైల్వే స్టేషన్లో, బస్ స్టాపులు, పోలీస్ స్టేషన్లు, మార్కెట్లు మరియు ఇతర ముఖ్యమైన ప్రజా సంబంధిత ప్రాంతాలలో ఏర్పాటు చేస్తామని, సోషల్ మీడియాలో అవగాహన ప్రచారం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో additional D C P admin Godavarikhani A C P Ramesh, A C P Rangareddy, traffic A C P Srinivas, cyber crime inspector Srinivas తదితరులు పాల్గొన్నారు.
And definitely all of you, all the students, teachers, and the S B I employees who are here today with us. We are launching today Fraud Ka Full Stop, a statewide movement to protect every citizen of Telangana from cyber fraud. This is one of the biggest awareness programs that we will be, we will be running for the next six weeks across Telangana. But before I begin, let me ask you something. How many of you have a cell phone? I should ask how many of you don't have a cell phone. That would be a better question. And how many of you have received a call from any unknown number? So I think most of us have. The front row people haven't received, even I receive it. So even police officers do receive. And uh,
మనకి ఎట్లా ఉంటుంది అయితే మన బ్యాంక్ I mean వేరే చెప్పాలంటే బ్యాంక్ అకౌంట్స్ ఖాతా ఖాళీ అయిపోతుంది. సో ఇటువంటి చాలా అందరికీ ఇల్లు వాళ్ళే కాకుండా డబ్బున్న వాళ్ళు, డబ్బు లేని వాళ్ళు కాకుండా ప్రతి ఒక్కరు కూడా దానికి వెళ్ళిపోతున్నారు. అందులో మన ఒక రకంగా చెప్పాలంటే మన ఉండేటువంటి ప్రివిలేజ్ కూడా కొంత కారణం. మనం ఎవరు వచ్చేసి వాడు డబ్బులు ఇచ్చినా, వీడు డబ్బులు ఇచ్చినా, వీడు వీడు వాడు డబ్బులు ఇచ్చినా అట్లా అని చెప్పి ఒక ప్రివిలేజ్ మనం చెప్పే ఆ దాంట్లో ఆ మాయలో పడి, ఆ మాటల మాయలో పడేసి మనం కూడా ముందుకు.